అంతన కాంతా తిలకంబు క్రమక్రమంబున నిలిపెన్ రెప్పల బృందిమన్ నిలిపెన్ రెప్పల బృందిమన్ విశదమున్ నేత్రంబులన్ చూచుకంబుల నాకాళిమ మేఖలంద్రఢిమ నెమ్మో మారగా పాండిమన్ బలిమన్ జన్నుల శ్రోణిపాళి గరిమన్ మధ్యంబునన్ బృహిమన్ లలితాత్మన్ లఘిమన్ మహామహిమ మేనన్ గర్భదుర్వారయై. అదితీదేవి క్రమక్రమంగా నిండు చూలాలైంది. గర్భవతుల శరీరంలో జరిగే మార్పులన్నీ ఆమెలో చోటు చేసుకున్నాయి. అంతేకాక సాక్షాత్ శ్రీహరిని గర్భంలో ధరించి ఉన్నందున ఆమె నేత్రాలు మాలిన్యరహితములై నిర్మలంగా ప్రకాశించసాగాయి. అరుదైన తేజస్సుతో ఆమె ముఖం కాంతివంతమవగా మనస్సు తేటగా స్వచ్ఛంగా తేలికపడుతోంది. పెట్టుదురు నుదుట భూతిని బొట్టిడుదురు మేనన్ పట్టు పుట్టపుదోయిన్ పెట్టుదురు వేల్పులమ్మకు కట్టుదురు సురక్ష పడతి గర్భంబునకున్. అంతటా ముత్తైదువులంతా ఆమెకు నుదుట విభూతి పెట్టి తిలకం దిద్దారు. పట్టుబట్టల జతను కట్టబెట్టారు. ఆమె గర్భానికి రక్ష కట్టారు. ఈ విధంబున విశ్వగర్భుడు తన గర్భ వివరమందు పూట పూటకు పూర్ణుడై పొటకరింప వ్రేకన్ చూలాలితనమున వేల్పు పెద్ద పొలతికి అంతట నీలాడు ప్రొద్దులయ్యే. ఈ విధంగా విశ్వగర్భుడు తన గర్భంలో పూటపూటకు పరిపూర్ణుడయ్యి ప్రకాశిస్తూ ఉండగా గర్భం బరువెక్కి ఆమె ప్రసవించే సమయము దగ్గరైంది. గర్భస్థవామనుని స్తుతించుట. తదనంతరంబున చతురాననుండరుగుదించి అదితి గర్భ పరిభ్రమ విభ్రముండగు ఆ పరమేశ్వరుని ఉద్దేశించి ఇట్లని స్తుతించే. ఆ సమయంలో బ్రహ్మదేవుడు అదితి గర్భంలో అందంగా కదలాడుతున్న భగవంతుడిని ఉద్దేశించి ఈ విధంగా స్తోత్రం చేశాడు. త్రిభువన జయరూఢా దేవాయురుక్రమా పృథులాత్మా శిపివిష్ఠా ప్రశ్నిగర్భా ప్రీతత్రినాభా త్రిపృష్ఠా జగంబుల కాద్యంత మధ్యంబుల రయనీవా జంగమ స్థావర జననాది హేతువు నీవా కాలంబవై నిఖిలమాత్మ లోపల ధరింతు లోని జంతుల నెల్ల శ్రోతంబులో కొను సుందరతను బ్రహ్మలకు నెల్ల సంభవ భవనమీవా దివమునకు పాసి దుర్దశ దిక్కులేక శోకవార్ధిమునింగిన సురలకెల్లా తేలనాధారమగుచున్న తెపనీవా.
దేవాధిదేవా, మూడు లోకాలను జయించినవాడా, మహానుభావా, ఈ జగములకన్నిటికీ ఆది అంతము మధ్య అంతా నీవే. కదిలేవి కదలనివి అన్నీ పుట్టడానికి కారణం నువ్వే. నీవు కాలస్వరూపుడవు. ఈ నిఖీలమును కాలరూపంగా నీ యందు ధరిస్తావు. ప్రవాహం ప్రాణకోటిని ధరించినట్లు నీవు సమస్త జీవులను నీలోనే ఉంచుకొని రక్షిస్తావు. సృష్టికర్తలకు సృష్టికర్తవు నీవు. స్వర్గాన్ని విడిచిపెట్టి దుర్దశతో దుఃఖ సముద్రంలో మునిగి ఉన్న దేవతలందరికీ ఆధారమై ఉన్న తెప్పవు నీవే.